ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 2వ అధ్యాయము. కార్తీక సోమవార వ్రత మహాత్యము. మరల వశిష్ఠుడు జనకునితో ఇట్లా చెప్పారు. రాజేంద్ర, ఒకసారి విన్నచో మనోవాక్కాయ కర్మములైన పాపములను హరించెడి కార్తీక మహాత్యమును ఇంకనూ చెప్పుచున్నాను వినుము. కార్తీక మాసములో సోమశేఖరుని ప్రీతి కొరకు సోమవార వ్రతము ఆచరించిన వాడు కైలాసమునకు చేరును. కార్తీక సోమవారం నాడు స్నాన దాన జపాదులు ఏమి చేసినను 1000 అశ్వమేధ యాగముల ఫలము ఇచ్చును. ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, అయాచిత భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును సమానమైన ఫలము ఇచ్చునని పెద్దలు చెప్తారు. ఉపవాసము చేయు శక్తి గలవారు ఉపవసించినా మంచిది. అందుకు శక్తి చాలని వారు నక్తము చేయవలెను. అందుకు గూఢశక్తి లేనిచో ఛాయీ నక్తము అనగా మధ్యాహ్నము ఎండ పడమటికి వాలి తన నీడ రెట్టింపైన తర్వాత భుజించుట ఛాయీ నక్తము, అదైనా చేయవలెను. అదియూ చేయలేనిచో బ్రాహ్మణులను పంక్తిలో కూర్చుండబెట్టుకుని వారితో పగలే భుజించవచ్చును. ఇందులో ఏ ఒక్కటి కూడా ఆచరింపని వారు కుంభీపాకమనే నరకములోను రౌరవ నరకములోనూ 8 యుగాలు బాధపడుదురు. కార్తీక సోమవారం నాడు వితంతువైనను ఉపవాసము చేసినచో శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఆనాడు నక్షత్రాలు వచ్చు వరకు ఉపవాసము ఉండి తరువాత భుజించినచో నిప్పులో పడిన ప్రత్తి వలె వారి పాపములన్నీ నశించును. కార్తీక సోమవారం నాడు భక్తితో శివునకు అభిషేకార్చనములు చేసి నక్తము చేసినచో అతడు శివప్రీతికి పాత్రుడగును. ఇందుకు ఉదాహరణముగా ఒక ఇతిహాసమున్నది. అదే శునకమునకు శివలోక ప్రాప్తి. ఇది విన్నవారికిని చెప్పిన వారికిని కూడా పాపములను పోగొట్టును. కాశ్మీర దేశంలో ఒక పురోహితుడు ఉన్నాడు. ఆయనకొక కూతురుండెను. ఆమె మంచి రూపవతి, యౌవనవతి. ఆమె చక్కగా అలంకరించుకుని మంచి మాటగారి అయి వ్యభిచారి అయి ఉండెను. ఆమె భర్త సౌరాష్ట్ర దేశస్థుడు, పేరు మిత్రశర్మ. ఈ భార్య పేరు కర్కస. అతడు వేద వేదాంగములు చదివిన పండితుడు, సద్గుణవంతుడు. అతనిని ఈమె నిత్యము కొట్టుచూ ఉండేది. పాపమతడు గృహస్థ ధర్మమునకు కట్టువీడి ఆమెను విడిచిపోకుండా ఉండెను. పరపురుషులతో రమించుటయందు ఇష్టము గల కర్కస ఒకనాడు తన పక్కనే నిద్రించుచున్న భర్తను రాతితో తల పగలకొట్టి చంపివేసింది. అతనిని మోసుకుని పోయి ఒక పాడునూతిలో పరవేసి చేతులు దులుపుకొనెను. ఇంకా ఆమెకు అడ్డు లేకపోయింది. పరస్త్రీలాలసుడైన నీచ పురుషులతో వాడు వీడు అను వివక్షత లేక స్వేచ్ఛగా వ్యభిచరించుచూ ఉండేది. అంతేకాక పతివ్రతలైన స్త్రీలను కూడా దుర్బోధలు చేసి వారిని పరపురుషులతో కలుపుచూ ధనము సంపాదించుచూ ఉండేది. ఏకపత్ని వ్రతులను కూడా తన మాయ మాటలతోనూ అందచందములతోనూ ఆకర్షించి వారితో రమించుచూ ఉండేది. అతిథి సత్కారములు లేవు, విష్ణు పూజలు అసలే లేవు. కేవలము కామపరతంత్రురాలై విచ్చలవిడిగా తిరుగుచూ ఉండేది.
యవ్వనము ఎంతకాలముండును? ముసలితనము దాపరించింది. వ్యభిచార దోషము వలన దేహమంతయు వ్రణములు వేసినవి. దానికి పురుగులు పట్టినవి. దుర్వాసన వచ్చినది. అంతవరకు ఇంటికి వచ్చిన పురుషులందరూ ఆమెను ఏవగించుకొనిరి. ఆ మహావ్యాధితో ఆమె దిక్కులేని చావు చచ్చినది. యమకింకరులు ఆమెను తీసుకుని పోయి యముని ఎదుట నిలబెట్టారు. యముడు కోపముతో ఈమెను కాలిన ఇనుప స్తంభమునకు కట్టండి అని ఆజ్ఞాపించారు. కింకరులు ఆమెను కాలిన ఇనుప స్తంభమును కౌగలించుకొనుమనిరి. కౌగలించుకున్న ఈమెను యమదండములతో మోదుచూ ఆమె చేసిన పాపములను చెప్పుచూ కుంభీపాక నరకమునందు వేసి బాధించిరి. తరువాత కాళ్ళు పట్టుకుని పెద్ద రాతి మీద బట్టలు ఉతికినట్లు ఉతికారు. వేడి వేడి రక్తమును తాగించారు. సీసమును కాచి చెవులలో పోశారు. యముని ఆజ్ఞ చేత ఆమెను వారట్లు చాలా కాలము బాధించారు. కర్కశ చేసిన ఘోర పాపముల వలన ఆమె తల్లిదండ్రులు, బంధువులు అందరూ ఆ నరకములోనే పడి అనేక బాధలను అనుభవించారు. కర్కశ ఇట్లా చాలా కాలము బాధలను అనుభవించిన తరువాత భూమి మీద 15 మార్లు కుక్కగా పుట్టింది. కళింగ దేశమందలి శివబ్రాహ్మణుని ఇంటిలో 15వసారి కుక్కగా జన్మించి అందరును చీకొట్టుచుండగా ఇంటింటికి తిరుగుచూ ఉండెను. ఒక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణుని ఇంటిలో అందరును ఉపవాసముండిరి. శివపూజ చేసి నక్షత్ర దర్శనమైన తరువాత నివేదన చేసి ఆ బ్రాహ్మణుడు భూతతృప్తికై బలిని అనగా అన్నమును తెచ్చి బయట ఉంచెను. ఆడకుక్కగా జన్మించిన కర్కసకు ఆనాడు అన్నము దొరకక ఉపవాసము చేసి బ్రాహ్మణుడు శివునికి నివేదించి బలిగా పెట్టిన అన్నమును భుజించింది. దానితో ఆ కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అది నన్ను రక్షింపుమని పదే పదే అడిగింది. బ్రాహ్మణుడు అది విని పరమాశ్చర్యము పొంది ఆ ఇంటిలో నుండి బయటికి వచ్చి ఏమి పాపము చేసినావు, రక్షింపమని అడుగుచున్నావేమి అని అడిగాను. అప్పుడు కుక్క, ఓ బ్రాహ్మణోత్తమ, పూర్వం ఒకప్పుడు నేను బ్రాహ్మణ స్త్రీని. యవ్వన గర్వముతో కులతనై వర్ణ సంకరము చేసి అడ్డుగా ఉన్నాడని నా భర్తను కూడా చంపిన పాపాత్మురాలను. ఇంకను చాలా పాపములు చేసి చాలా కాలము యమలోకమున నరక బాధలను అనుభవించి భూమి మీద కుక్కగా 15 మార్లు జన్మించాను. ఇది 15వ జన్మము. ఇప్పుడు నాకిట్లు పూర్వస్మృతి కలుగుటకు కారణము చెప్పుము అని అడిగింది. ఆ విప్రుడు దివ్య దృష్టితో చూచి, కార్తీక సోమవారం నాడు ఉపవాసము ఉన్నావు, నక్తము చేసి బలి అన్నము భుజించినావు, అదే నీ పూర్వస్మృతికి కారణమైంది అనగా ఆ కుక్క విని, ఓ విప్రోత్తమ, నీచమైన కుక్క జన్మ ఎత్తిన నన్ను దయతో రక్షింపుము అని ప్రార్థింపగా విప్రుడు కరుణగలవాడై ఒక్క కార్తీక సోమవార వ్రత ఫలమును ఆ కుక్కకు దారపోశాడు. ఆ మహిమ చేత కుక్క తన దేహమును విడిచి దివ్యస్త్రీ రూపము ధరించి తన పితరులతో సహా కైలాసమునకు పోయి ఆనందించినది. అందుచేత అందరూ కార్తీక సోమవ్రతము చేయాలి. అట్లు భక్తితో చేసిన వారికి మోక్షము లభించును. ఓ జనక మహారాజా, నీవు కూడా కార్తీక సోమవార వ్రతము చేసి సత్ఫలము పొందుము అని వశిష్ఠుడు జనకునికి చెప్పారు. ఇది రెండవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.